మన ఇండియాలో పేరెంట్స్ లైక్ నైంటీస్ ఎయిటీస్ ఆ ఏజ్ గల పేరెంట్స్ పిల్లలని చెడదెంగుతూ చెడగొడుతుర్రు. ఎందుకంటే వాళ్ళకి పూర్తిగా నాలెడ్జ్ ఉండదు. అంటే ఇప్పుడు వాళ్ళ ఏ కాలంలో ఎడ్యుకేషన్ అయిపోగానే అంత అంత పోటీ లేదు కాబట్టి సో వాళ్ళకి జాబ్ వచ్చేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు నువ్వు ఎంత మంచి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్నా దాని తర్వాత కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి అందరు గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే నడది. సో ఎవరికైతే డ్రీమ్ ఉందో మీ పేరెంట్స్ గురించి పక్కన పెట్టు ఫస్ట్. మీ వాళ్ళ కోసం మీ జీవితం నాశనం చేసుకోకుర్రి పేరెంట్స్ కోసం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి మీ డ్రీమ్ నాశనం చేసుకున్నారనుకో, వాళ్ళు ఏమంటారంటే తర్వాత నిన్ను ఇంతనా చదివించినా నువ్వేదో ఇంత చిన్న జాబ్ చేస్తున్నావు, నీకోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టినా నువ్వేమో ఇంత చిన్న జాబ్ చేస్తున్నావు అని మిమ్మల్ని అనడం జరుగుతుంది. ఖచ్చితంగా అంటారు. అప్పుడు మీకు అర్థమవుతుంది, ఛ వీళ్ళ కోసం నేను ఇంతగానం చేసింది, నా డ్రీమ్ నేను ఫుల్ఫిల్ చేసుకుంటే అయిపోతుందని తర్వాత బాధపడే బదులు ఇప్పుడే కఠినమైన నిర్ణయం తీసుకొని వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ డ్రీమ్ మీద మీరు ఎర్లీగానే రియలైజ్ అయ్యి ఎర్లీగా వర్క్ స్టార్ట్ చేయరు, దాంట్లో సక్సెస్ అయ్యి వచ్చిన డబ్బులతోటి మీ పేరెంట్స్ని చూసుకోరు. అర్థమవుతుందా? నేను వదిలేయమంటే పేరెంట్స్ని రోడ్డు మీద వదిలేయమంటలే, వాళ్ళు కండిషన్ చెప్తారు. ఎందుకంటే ప్రజెంట్ ఏం నడుస్తున్నది, ప్రజెంట్ ట్రెండింగ్ ఏమున్నది, ఎడ్యుకేషన్ స్కామ్ నడుస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు మన ఇండియా ఎడ్యుకేషన్లో చాలామంది ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్తారు, వాళ్ళకి జాబ్స్ వస్తలేవు. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది. కొందరు మల్టిపుల్ ఎగ్జామ్స్ రాసి కొందరికి రిజర్వేషన్ వల్ల పోవడం జరుగుతుంది, వేరే వాళ్ళకి రిజర్వేషన్ లేని వాళ్ళకి. సో అదంతా అవుతుంది. సో నేను ఏమంటున్నా, ఎవరికైతే బిజినెస్ గురించి ఏదైనా డ్రీమ్ ఏదైనా గోల్ పెద్దగా ఉన్నది, సో అలాంటి వాళ్ళు సక్సెస్ అయితే వాళ్ళకి నమ్మకం ఉన్నది, దాని యొక్క ప్రాసెస్ ప్రాసెస్ కూడా గుర్తే. సో అలాంటి వాళ్ళు ఎర్లీగా టెన్త్ అయిపోగానే లేకుంటే ఇంటర్లోనే స్టార్ట్ చేయరు. ఎందుకంటే ఏ బిజినెస్ అయినా మినిమం ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా హార్డ్ వర్క్ ఎత్తే వన్ ఇయర్ లేకుంటే టూ ఇయర్స్ లేకుంటే త్రీ ఇయర్స్ లోపల సక్సెస్ అవుతారు. సక్సెస్ అయితేనే కొద్దిగా బేసిక్ లెవెల్ కన్నా రావడం జరుగుతుంది ఏ బిజినెస్ అయినా. ఎందుకంటే మన ఇండియాలో పాపులేషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఏదైనా ప్రోడక్ట్ డిజైన్ చేస్తే దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోతే మంచి బెస్ట్ క్వాలిటీ ప్రోడక్టు రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ గల ప్రోడక్టు అందరికి యూజ్ఫుల్ ప్రోడక్ట్ బయటకు తీసుకొచ్చినాం అనుకో, అదే అందరు తీసుకున్నారు అనుకో, బిజినెస్ కొంచెం గ్రోత్ ఉంటుంది. సో వచ్చిన డబ్బులతోటి కొంచెం దాన్ని ఇంకా అప్గ్రేడ్ తీసుకురా తీసుకెళ్ళడం జరుగుతుంది. సో దాంతో ఇంకా ఇంకా two years five years six years అట్లా బిజినెస్ కొంచెం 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 గ్రో కాకుండా వెళ్ళడం జరుగుతుంది. ఇది నువ్వు తీసుకున్న డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. పేరెంట్స్ చెప్తారు ఒప్పుకుంటా, పేరెంట్స్కి టెన్త్ కాగానే ఇంటర్, ఇంటర్ కాగానే డిగ్రీ లేకుంటే బీటెక్, ఎంటెక్లు, డిగ్రీ తర్వాత పీజీ, బీఈడి, ఎంఈడి ఇవన్నీ చదువుకుంటూ పోతే నీకు ఆల్రెడీ ఒక క్లారిటీ ఉన్నది. ఇవన్నీ చదువుకుంటూ పోతే ఏం రాదు అని క్లారిటీ ఉన్నది. సో అసలు నువ్వేం చేయాలి, నీకేం గోల్ ఉన్నది, నీకు పక్కకు గ్లో గోల్ ఉన్నది. సో దాన్ని నువ్వు ఫుల్ఫిల్ చేసుకుంటే సక్సెస్ అవుతావు, నీకు నమ్మకం ఉన్నది. అదేదో ఎర్లీ ఏజ్లోనే కష్టపడి స్టార్ట్ చేసినావు అనుకో, లైక్ నీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపట్ల నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆ వర్క్ కూడా సక్సెస్ అయ్యే స్టేజ్లో ఉంటావు, నీకు కూడా కొంచెం అమౌంట్ రావడం జరుగుతుంది. అర్థమవుతుందా? సో పేరెంట్స్కి చెప్పు, వినకపోతే వదిలేయి. అర్థమైతే వదిలేయాలి మాటలు వేసి అప్పటికే బయటకు వచ్చేసి ఒక రూమ్ తీసుకొని ఏడైనా పని చేసుకుంటా వచ్చిన డబ్బులతో నీ బిజినెస్ని గ్రో చేయడం చేసుకో. అర్థమవుతుందా? పేరెంట్స్కి దూరం ఉండు సక్సెస్ అయ్యేంత వరకు. సక్సెస్ అయినావా, సక్సెస్ అయినాక నీకు డబ్బు వస్తుంది కదా, అప్పుడు వాళ్ళ దగ్గర తీసుకోవాలని, దాని తర్వాత వాళ్ళని చూసుకో. నేను వదిలేయమంటలేము, కొంచెం దూరం ఉండు, సక్సెస్ అయ్యేంత వరకు దూరం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఒర్రుడు, నీ మైండ్ దెంకపోవడు, ఇదంతా వేస్ట్. అందుకే నేనేమంటున్నా, నేను అందుకే అంటున్నా, టీనేజ్ నుంచి పని చేసుకుని చదువుకున్నారనుకో, మీ దగ్గర డబ్బు ఉంటుంది, మీకు కూడా మార్కెట్ ఏ విధంగా ఉన్నదో తెలుస్తుంది, బయట ఏది చేస్తే సక్సెస్ అవుతామో తెలుస్తుంది. దాంతో మీరు ఏదైనా కూడా దాంట్లో సెటిల్ అయి ఉంటారు, లైక్ బిజినెస్లో. అర్థమవుతుందా? లేకుంటే కొందరికి ఎర్లీ ఏజ్లోనే జాబ్ రావడం జరుగుతుంది. దేంట్లోనే ప్రైవేట్లో అయితే ఏమైనా ప్రైవేట్లో అయితే తప్పు ఉన్నదా? ప్రైవేట్లో ఇంకా గవర్నమెంట్ కంటే అధికంగా డబ్బు రావడం జరుగుతుంది ప్రైవేట్లో. మరి సో సొసైటీ కోసం, పేరెంట్స్ కోసం బతకకుర్రి, అవసరం లేదు. మీకోసం మీరు బతకాలి. సెల్ఫిష్గా ఉండాలా, స్వార్థంగా ఉండాలి. స్వార్థంగా ఉంటేనే సుఖంగా ఉంటావు, లేకుంటే ఉండలేవు లైఫ్లో. గుర్తుంచుకో, నీ గురించి నువ్వే ఆలోచించాలి, నీ గురించి ఎవ్వడు ఆలోచి పేరెంట్స్ పేరెంట్స్ ఏంటంటే మా పిల్లలు ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని మంచి జాబ్ తెచ్చుకొని సంతోషంగా ఉండి పెళ్లి చేసుకుంటే మా బాధ్యత బా రిలీఫ్ అవుతుంది అని చూస్తారు. నువ్వేం చేయాలి, నువ్వు పెళ్లి చేసుకుని ఏం పీకేయలేదు, కానీ సప్పడాక బిజినెస్ చేస్తావా, పెద్ద ఏదైనా డ్రీమ్ ఉందా, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. ప్రతి ఒక్కడు పుడుతుండు, పెరుగుతుండు, పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు కంటాడు, లాస్ట్కి చచ్చిపోతుండు. ఇదే నా జీవితం. మరి కొత్త ఏం వద్దా? మరి చాలామంది పెద్ద పెద్ద సంస్థలు పెట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ చేసిన వాళ్ళు పెళ్లి జోలికి పోలేరు. సో లైఫ్లో సక్సెస్ కావాలా, ఎంజాయ్మెంట్ చేయాలి, ఎంజాయ్ చేయొద్దా? లైఫ్లో సొంత డబ్బులతో సంపాదించి దాని తర్వాత ఎంజాయ్ చేయాలి, ఇవన్నీ తిరగాల, షికార్లు ఇవన్నీ వద్దా? ఏంది ఊరికే ఇరకపోడు, అది కరెక్ట్ కాదు. సో నా ఒపీనియన్ ఏంటంటే, అంటే ఇప్పుడు నేను చెప్తున్నా ఏంటంటే, మీకు మీకు అమ్మాయిలైనా అబ్బాయిలైనా మీకు ఒక గోల్ ఉన్నది, ఖచ్చితంగా అది చేస్తే సక్సెస్ అవుతారని మీకు ఐడియా ఉన్నది, ఫుల్ క్లారిటీ ఉన్నది. బిజినెస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని పక్క క్లారిటీ ఉన్నది. పలానా ప్రోడక్ట్ డిజైన్ చేస్తే దాన్ని కొన్ని వేల మంది కొంటారని మీకు క్లారిటీ ఉన్నది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా? ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ గారి మా బట్టి పట్టకుర్రి. ఎడ్యుకేషన్లో మీ జీవితం సంకనాకపోతే నాకు కూడా గుర్తే. సో ఆ ప్రోడక్ట్ డిజైన్ చేసే పనులు ఉండరు, దాన్ని మార్కెట్లోకి బయటకు తీసుకెళ్ళి సేల్ చేయరు మార్జిన్ పెట్టుకొని. అప్పుడు డబ్బు వస్తుంది. దాంతో మీరు ఒక చిన్న షట్టర్ ఓపెన్ చేసి దాంట్లో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి దాన్ని గ్రో చేసుకుంటూ వెళ్ళండి. అర్థమవుతుందా? మీ బిజినెస్ కానీ గ్రో అయిందా, చాలామంది మెంటర్స్ ఉన్నారు, సో వాళ్ళని అప్రోచ్ గారి. అండ్ ఏదైనా బిజినెస్ ఈవెంట్స్ జరిగితే కూడా అక్కడికి వెళ్ళి అటెండ్ గారి, తెలుసుకోరి, క్లోజ్. ఎందుకంటే బిజినెస్ చేసేటోడు డైలీ ప్రతిరోజు పీపుల్స్ ఏ విధంగా మాట్లాడతారు, సొసైటీ ఏ విధంగా అర్థం చేసుకుంటుంది, పబ్లిక్ దేని గురించి ఆలోచిస్తారు, కొత్త ట్రెండ్ ఏమొచ్చింది, అవన్నీ కొత్త కొత్త లింక్స్ అన్ని తెలుసుకోవాలి. అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా మార్చ మారాలి మార్చాలి. ఎందుకంటే పబ్లిక్కి అర్థమయ్యే విధంగా మార్చాలి, అప్పుడు పబ్లిక్ దాన్ని తీసుకోవడం జరుగుతుంది. సో అట్లా చేయరు. చాలామందికి చాలా పెద్ద డ్రీమ్స్ ఉంటాయి, చాలా పెద్ద గోల్స్ ఉంటాయి. ఇవన్నిటిని ఇండియా పేరెంట్స్ నాశనం చేస్తారు అలా పిచ్చి మనస్తత్వాల వల్ల. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ ఉంటేనే విలువిస్తారు, అది ఉంటేనే విలువిస్తారు అనుకుంటా బేకరీ సిస్టమ్ స్టార్ట్ చేసారు. సొసైటీ కోసం బతుకుతారు పేరెంట్స్, ఖచ్చితంగా సొసైటీ కోసమే. వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు, కానీ పిల్లలకి ఏం కావాలా ఏం తెలుసుకుంటలేరు. అసలు మీ పిల్లలకి ఏం ఇంట్రెస్ట్ ఉందో దానికి సపోర్ట్ చేయరు. సపోర్ట్ చేయడం సాత కాకపోతే సపోర్ట్గా పక్క జరిగి వాళ్ళు బయటికి వెళ్ళి ఏదైనా రూమ్లో ఉండి వాళ్ళు ఏదైనా ఒకటి చేసుకుంటారు. అర్థమవుతుంది? ఏదైనా ఒకటి తెగిస్తేనే పని అవుతుంది, లేకుండా కాదు. అర్థమవుతుందా? గుర్తుంచుకోరు, మీ లైఫ్లో మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలంటే పేరెంట్స్కి దూరం ఉండాలి. సపోర్ట్ చేసే పేరెంట్స్ తోటి ఉంటే ఏం కాదు, కానీ సపోర్ట్ చేయని పేరెంట్స్ తోటి మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యేదాకా ఉండకుర్రి, దూరం బరి దూరం బర్రి ఆడ పని చేసుకోరు. వెళ్ళినా హోటల్లో అయినా రెస్టారెంట్ పని చేసుకోరు. పని చేసుకుంటే వర్క్ మీద ఫోకస్ పెట్టారు, సక్సెస్ అవుతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ సపోర్ట్ చేయని పేరెంట్స్ వల్ల నెత్తి ఖరాబ్ ఉంటుంది. ఎందుకంటే మీ డ్రీమ్ ఫుల్ఫిల్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసే బిజినెస్ అయినా దాని గురించి పర్టికులర్గా క్లారిటీ ఉండాలి, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, ఏదో ఊహలా కాదు.
దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తే ఏ విధంగా సాల్వ్ చేయాలా, కష్టాలు ఏ విధంగా ఉంటాయి, ఒకవేళ ఫెయిల్ అయితే ఏ విధంగా మళ్ళా వాళ్ళ మళ్ళీ వర్క్ ఏ విధంగా స్టార్ట్ చేయాలా, బ్యాకప్ ఏ విధంగా ఉండాలి, అన్ని అన్ని ఐడియా ఉండాలి. ఈచ్ పిన్ ఆ పిన్ పాయింట్ పాయింట్ క్లారిటీగా ఆలోచించి అడిగేయాలి. అర్థమవుతుందా? ఇక పేరెంట్స్ వదిలేసి వచ్చిన విచ్చలు విడి తిరుగుతా ఆడుతాడు అది కాదు. నువ్వు దేనికోసం వచ్చినావు? బిజినెస్ ఫుల్ఫిల్ చేయడానికి, నీ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి వచ్చినావు కాబట్టి దాని మీద ఉండాలి ఫోకస్. అమ్మాయిని గెలుకుడు అబ్బాయిని గెలుకు ఇది కాదు. అర్థమవుతుందా? పేరెంట్స్ నీకోసం వెయిట్ చేస్తారు. నువ్వు వదిలేసి వచ్చినావు ఓ లొల్లి పెట్టుకొని, కానీ టైం తీసుకోమని టైం తీసుకున్నావు ఫైవ్ ఇయర్స్ లేకుంటే సిక్స్ ఇయర్స్. అప్పటిదాకా నువ్వు సక్సెస్ అయి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళని చూసుకునే బాధ్యత నీదే. వాళ్ళని ఇతడు ఊ కొడుతురు కాబట్టి నువ్వు దూరం ఉన్నావు, కానీ వాళ్ళని చూసుకునే బాధ్యత నీదే. అర్థమవుతుందా? నేను ఎందుకు దూరం ఉండాలంటున్నానంటే సపోర్ట్ చేసే పేరెంట్స్ తోటి ఉన్నానుకో మైండ్ పాజిటివ్ ఉంటుంది. ఇక సపోర్ట్ అయిన పేరెంట్స్ తోటి ఉన్నానుకో మైండ్ నెగిటివ్ అవుతుంది. సో నీకు ఆలోచనలు కూడా సరిగ్గా రావు, మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అసలు అప్పుడు వదిలేయాలి అంతే. సో మీ డ్రీమ్ ఫుల్ఫిల్ కావాలంటే కొంచెం దూరం ఉండి వర్క్ చేయాలి. అప్పుడు అప్పుడే మీరు సక్సెస్ అవుతారు, లేకుంటే కారు. సో లైఫ్లో మార్క్స్ ఎడ్యుకేషన్ నేర్చుకోకుర్రా బై, కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకునే స్కిల్స్ డెవలప్ చేసుకుని అలాంటి ఎడ్యుకేషన్ నేర్చుకోర్రి. మన ఇండియా పాపులేషన్ చాలా ఎక్కువ ఉన్నది. ఎలాంటి ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్ డిజైన్ చేసినావు అనుకో, అది మంచిగా సేల్ అయిందనుకో నీ బిజినెస్ గ్రో అవుతుంది. అర్థమవుతుందా? సో నువ్వు పెట్టే డబ్బా అనేది మంచి ప్రోడక్ట్, క్వాలిటీ గల ప్రోడక్ట్ డిజైన్ చేయి, అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. అర్థమవుతుందా? సో ఫోకస్ అంతా వర్క్ మీద ఉండాలా. సో ఇండియా పేరెంట్స్ మీరు మీ పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దానికి సపోర్ట్ చేయర్రి. అలా జీవితాన్ని నాశనం చేసుకో చేయకుర్రి. పెళ్ళి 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 చేసుకుని వాడు సుఖంగా ఉన్నాడు, వాడు సుఖంగా లేడు. వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందనుకో ఖచ్చితంగా వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. దాని తర్వాత వాళ్ళు పెళ్ళి చేసుకుంటారు ఆటోమేటిక్గా. అర్థమవుతుందా? సో నేను చెప్పింది కరెక్ట్ కదా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయినా, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఇండియా పేరెంట్స్ పిల్లలకైతే ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నదో దానికి సపోర్ట్ చేయరు, వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? తెలివైన వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళి దూరంగా ఉండి వాళ్ళు బిజినెస్లో గ్రో అవుతారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ మైండ్ జరిగిపోయింది అనుకో మీ మీ దగ్గరికి పూర్తిగా రారు. కొందరు వస్తారు, కొందరు రారు. కానీ యాక్చువల్ తల్లిదండ్రులని చూసుకునే బాధ్యత పిల్లలది. సో పిల్లలకి సపోర్ట్ చేయరి. సో వాళ్ళు ఇప్పుడు పేరెంట్స్కి ఏదైనా ఐడియా ఉంటే కొద్దిగా ఐడియా లేరు పిల్లలకి. వాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటారు, జాబ్ చేయాలనుకుంటారు తెలుసుకోరు. వాళ్ళకి ఏ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఉందో కొద్దిగా అడుగుర్రి, వాళ్ళే చెప్తారు. ఒకవేళ వాళ్ళు చూజ్ చేసుకున్న ప్రొఫెషన్ మీద వాళ్ళకి ఫుల్ ఐడియా లేకుంటే మీకు ఐడియా ఉందనుకో తెలుసుకొని వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రయత్నం చేయాలి. మీరు సపోర్ట్ చేసారనుకో వాళ్ళు ఖచ్చితంగా ఇక తోపు అయిపోతారు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమవుతుందా? తల్లిదండ్రులు సపోర్ట్ చేసారనుకో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఊరికే ఒర్రద్దు, మెచ్యూర్ మైండ్తో మాట్లాడాలి. ఆ పిచ్చోళ్ళ లెక్క కొడితే కరెక్ట్ కాదు అది.